హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మనోవ్యాధితో బాధపడుతున్నారు. మనోవ్యాధి అంటే ఏంటి అంటే ఒక సమస్య గురించి తదేకంగా ఆలోచిస్తూ డీలా పడిపోయి నీరసంగా ఏదో కోల్పోయిన వాళ్ళ కనబడేదాన్ని మనోవ్యాధి అంటారు. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు, ఎప్పుడు అదే లోకం ఆలోచిస్తారు. ఈ సమస్య వల్ల సహజంగా చాలా మంది మగవాళ్ళలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో రతిలో ఫెయిల్ అవ్వడం కానీ రతి పటుత్వం తగ్గిపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా ఉన్న మగవాళ్ళు ఎప్పుడూ ఉండరు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక వయసులో వాళ్ళు చనిపోయే లోపు ఏదో ఒక సందర్భంలో కొంత డీలా పడడం జరుగుతుంది. దీనికి కారణం పరిస్థితుల ఒత్తిడి వల్ల కావచ్చు, ఇంట్లో సమస్యల వల్ల కావచ్చు, అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, బయట ప్రెషర్స్, టెన్షన్స్, వీటి వల్ల ఈ సమస్య అనేది ఎప్పుడో ఒకసారి తరచుగా వస్తుంది. ఒక జ్వరము, జలుబు, దగ్గు ఇలా వచ్చినట్టుగానే ఈ సమస్య కూడా సహజంగా వస్తుంటుంది. అలా వచ్చినప్పుడు దీన్ని చాలా మంది ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యి దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఇక నా పని అయిపోయిందేమో, నా పటుత్వం తగ్గిపోయిందేమో, ఇక నేను పనికి రానేమో, నా బలం అంతా తగ్గిపోయింది కావచ్చు అని ఏవో ఒక నెగిటివ్ థాట్స్, లేదా నా భార్యని ఇంకా నేను సుఖపెట్టలేనేమో, లేదంటే నేను సుఖపెట్టలేకపోతే నా భార్య ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ అయినా చూసుకుంటుందేమో, ఇలా ఆలోచించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ ఆల్టర్నేటివ్స్ వల్ల కానివ్వండి, లేదంటే భార్య మీద అనుమానంతో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇవి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ అయ్యి స్ట్రెస్ అయ్యి స్ట్రెస్ అయ్యి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. దాన్ని మనోవ్యాధి అంటారు. ఈ మనోవ్యాధితో బాధపడే వాళ్ళు చాలా వరకు 100లో 80% సెక్స్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. మీరు దీన్ని తగ్గించుకోవడానికి ఏం చెయ్యాలి అంటే ముందు మానసికంగా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఏదో చిన్న అనుమానం వచ్చినంత మాత్రాన దాన్ని సినిమా తీసుకొని పెద్ద ఆలోచిస్తూ ఉంటారు. అది ఏం జరిగి ఉంటుంది, ముందేం జరిగిందో, ఎందుకేం జరిగిందో అని మీరే సినిమా క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అసలు అక్కడ ఏం జరగకపోవచ్చు, కొన్ని కొన్ని మనం కళ్ళతో చూసిన ఏవి కూడా కరెక్ట్ కాకపోవచ్చు, ఓకేనా? కాబట్టి ఆ సిచ్యువేషన్ని మనము నెగిటివ్గా ఆలోచించి ఎక్కువగా ఆలోచించి సినిమాలు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అనేక రకాలైన సమస్యలు మళ్ళీ మీరే గురవుతుంటారు. ప్రతిదాన్ని పాజిటివ్గా ఆలోచించండి. మీకు డౌట్ ఉంటే వెంటనే క్లారిఫై చేసుకోవడం, ప్రతిదాన్ని పాజిటివ్గా ఆలోచించడం, అనవసరంగా ఎక్కడ ఉన్నా అక్కడ నా భార్య ఏం చేస్తుందా అని ఓ రకమైన ఆలోచన, ఓ అనుమానం, ఇలాంటివన్నీ కూడా చాలా మందిలో ఉన్నాయి. ఈ సమస్యల వల్ల చాలా మంది అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఓకేనా? ఎక్కడ జరిగేది ఇక్కడ జరిగేది మనం ఊహించుకున్నంత మాత్రాన కరెక్ట్ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి దాని గురించి అనవసరంగా ఆలోచించకండి. మీకు డౌట్ ఉంటే వెంటనే క్లారిఫై చేసుకోండి, మనసు నిదానం అవుతుంది. ఆలోచించకండి. డౌట్ ఉన్నప్పుడు ఓపెన్గా అడిగేసేయండి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఓపెన్గా చెప్పండి. మీ సమస్యను అర్థం చేసుకోమని వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పండి. ఎందుకంటే సమస్యలు అనేవి సహజంగా వస్తాయి. అప్పుడు మీ సమస్యను ఎదుటి వాళ్ళకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు కూడా మీకు కొంత ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ సమస్య దాదాపు ఒక 50% క్యూర్ అయిపోతుంది. ఎందుకంటే మనకు ఎదుటి వాళ్ళు ఇచ్చేటువంటి ధైర్యం అనేది మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది. కాబట్టి సమస్య ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యే విధంగా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేయండి, అర్థమయ్యే విధంగా. మీకు మీరే దాచుకొని మీకు మీరే ఫీల్ అవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నా వద్దకు వచ్చే పేషెంట్స్లలో, నా వద్ద మెడిసిన్ తీసుకునే పేషెంట్స్లలో ఎక్కువ మంది సమస్యను కొని తెచ్చుకునేది ఇలాంటి వాటి వల్లనే. కాబట్టి ఇలాంటి వాటిని మీరు కంట్రోల్ చేసుకోగలిగినట్లయితే చాలా వరకు సమస్యల్ని క్యూర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. కాబట్టి మనోధైర్యంగా ఉండండి, ఎప్పుడు కూడా మనోవ్యాధితో గురి కాకండి. అనుమానం అనేది పెనుభూతం లాంటిది. అంటే భూతం పట్టుకుంటే ఎట్లా పిచ్చి పిచ్చి చేస్తారో అలా చేస్తుంది అనుమానం అనేది. దయచేసి మీకు డౌట్ ఉంటే మీ డౌట్ వెంటనే క్లారిఫై చేసుకోండి. మీ భార్య దగ్గర కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఏది ఉన్నా వెంటనే క్లారిఫై చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఉండండి, అదే విధంగా ఆలోచించండి కూడా. దీనివల్ల చాలా సమస్యలు మీరు క్యూర్ చేసుకుంటారు. మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా మీ మీద మీకు కూడా కాన్ఫిడెంట్గా ఉండండి. మ్యారేజ్ కాకముందు ఉన్న లైఫ్ మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మ్యారేజ్ కాకముందు ఏదైనా సమస్యలు వచ్చినా మ్యారేజ్ అయిన తర్వాత సూపర్గా హిట్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఓకేనా? కాబట్టి అనవసరంగా ప్రతి దానికి భయపడి హంగామాగా చేయకండి, అనవసరంగా టెన్షన్లు పడకండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అందరూ ఆలోచించండి. సాధ్యమైనంత వరకు ఫ్రీగా ఉండడానికి, పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఎన్నో రకాల సమస్యలు వాటంతా అవే క్యూర్ అయిపోతాయి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.